బైబిల్ నిన్నేమని ప్రోత్సహిస్తుందంటే, ఆన్లైన్కి పక్కనున్నవాడు వస్తేరా, సువార్తకి వాళ్ళు వస్తేరా, వీళ్ళు వస్తేరా అని చెప్పట్లేదు. ఎవరు వచ్చినా రాకపోయినా నువ్వు మాత్రం కదులు అని చెప్తుంది బైబిల్.
హల్లెలూయా.
అది బహుమానం అని రావాలి. వాళ్ళకి వెళ్ళిపోతాయి ఏముంది, వీళ్ళకి వెళ్ళిపోతాయి అనుకుంటే నువ్వెందుకు ఇంకా సహవాసం ఉండిందే. ఒకరిని చూసి ఒకరు పురుకొల్పుకోవాలి. అగ్ని ఎలా పుడుతుంది బాబు? రాపిడి ద్వారా. అంటే రాయి మరొక రాయితో జరగాలి.
రాపిడి చేయాలి.
ఒక రాయి విశ్వాసం అయితే మరొక రాయి మరొక విశ్వాసం అవ్వాలి. అక్కడ పుట్టేదే అగ్ని.
హల్లెలూయా.
ఆ అగ్నిలో ప్రతి చెత్త కాలిపోవడానికి కావలసినంత మంట అందులోనే పుడుతుంది. మంట పుట్టాల్సిందే. ఒకరిని చూసి ఒకరు పురుకొల్పుకోవాలి. కానీ ఒకరు ఒక మాట అంటే ఇంకొకరు ఇంకో మాట, నా సేవకుడు నాకు తెలుసులే, ఆ సంఘం ఇది వరకు మండారు, ఇది వరకు చేశారు, ఇప్పుడు ఏం లేదు, అంతా తుస్సే అనుకుంటూ కూర్చుంటే నువ్వు కూడా తుస్సు అవుతావు. ఆ విషయం మీకు తెలియదు అంతే. అందులోనే కదా ఉన్నావు. పోనీ మండే స్థితికి వెళ్ళి మాట్లాడమంటే ఓకే. మండేవాడు ఎప్పుడు కూడా తుస్సు అనే వాడి గురించి మాట్లాడినా మాట్లాడు.
హల్లెలూయా.
యేసుప్రభు మండుతున్నాడు, మండుతూ మండుతూ మండించేవాడిని కనపరుస్తున్నాడే తప్ప మీ గురించి చెప్పడానికి చాలా విషయాలు నా దగ్గర ఉన్నాయి. మీ గురించి మాట్లాడడానికి కానీ, తీర్పు తీర్చడానికి కానీ, మీ సంగతి అంతా తెలియజేయడానికి నా దగ్గర ఇదిగో పుస్తకాల పుస్తకాలు ఉన్నాయి. కానీ నా పని అది కాదు. మరి నీ పని ఏంటి? మండుతున్నానా? మండించేవాడితో ఇంకా మంట రప్పించుకోవాలి నేను.
హల్లెలూయా.
అది మండేవాడు మండిస్తున్న వాడిని ఇంకా కనపరుస్తాడు. తుస్ అన్నవాడు తుస్ అనే మాటలు మాట్లాడతాడు. ఇప్పుడు నీ జీవితం మండాలి. హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
ఏం చేయాలి నీ జీవితం మండాలి అంటే నువ్వేం చేయాలి?
మండాలి. మండే పడుతూనే ఉన్నా.
అది ఒకరా నీ నువ్వు ఎవరిని చూడాలి విశ్వాసిని? నీ మనసుకు కలిసిన వాణ్ణి, నీ హృదయపు లక్షణాలు ఎరిగిన వాణ్ణి కాదు. నువ్వు రేపబడ్డానికి సంఘములో ఎవరు ఆధారమయ్యారు? ఎవరు మోకాళ్ళ మీద ఉంటున్నారు? ఎవరు కన్నీటి ప్రార్థన చేస్తున్నారు? ఎవరు ఎక్కువ అధ్యాయాలు చదువుతున్నారు? ఎవరు ఎక్కువ మందికి సువార్త ప్రకటిస్తున్నారు? ఎవరు ఎక్కువ మందిని మందిరానికి నడిపిస్తున్నారు? ఇప్పుడు ముప్పై మార్కులు వచ్చినప్పుడు ఎవరిని చూడాలి?
నలభై వచ్చిన చూడాలి.
చూడాలి. నలభై వచ్చినాడు, యాభై వచ్చినాడు, అరవై వచ్చినాడు, డెబ్బై వచ్చినాడు, ఎనభై వచ్చినాడు.
యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై,
అమ్మ అందరికంటే ఎక్కువ వచ్చేసినాయి. ముప్పై ఏడు నలభై ఆడెక్కడున్నాడు? నేను తొంభైలో అనుకుంటాడా?
వంద, వంద,
తొంభై వచ్చినాడు, వంద వచ్చినాడు,
వందే.
అదే వంద వచ్చినాడు.
ఇంకా ఇంకా
ఇంకా ఏదో సాధించాలి ఇంకా అంటే నీ ఆశ దీని విషయంలో అధికంగా ఉందో లేదో నాకు తెలియదు, కానీ దీంట్లో మాత్రం ఎంతమంది ఉన్నారు ఇప్పుడు నీ ముందు?
ఖచ్చితంగా ఉండాలి.
ఏసన్న గారు లేరా? భక్త్ సింగ్ గారు లేరా? నీ ముందు డీజేఎస్ దినకరన్ గారు లేరా? చెప్పండి. విలియం కేరీ గారు లేరా? గ్రహీమ్ స్టైన్ గారు లేరా? గొప్ప గొప్ప యవన యోధులు లేరా? దేవుని ఒక సేవ కోసం నిలబడిన వాళ్ళు, వాళ్ళందరినీ పెట్టుకోవా? నీ భర్త కంటే పర్లేదు, నీ భార్య కంటే పర్లేదు, నీ పిల్లల కంటే పర్లేదు, పక్క విశ్వాసి కంటే పర్లేదు.
నువ్వు ఫెయిల్ అయిపోయే వ్యక్తివి. అందుకే నీ పక్కనున్న వాళ్ళతో పోల్చుకుంటున్నావు. నీకంటే ఎప్పుడు చిన్నవాళ్ళని చూసుకోకూడదు, నీకంటే ఎప్పుడు ఎదిగిన వారితోనే వారిని చూసుకుంటే ఆయన్ని నేను దాటాలి, ఫిక్స్ అయిపో.
ఎదిగిన వారు.
నువ్వు ఎన్ని గంటలు ప్రార్థన చేస్తావు అడుగు, మూడు గంటలు అన్నాడు అడుగు, నువ్వు నాలుగు గంటలు చేయి. ఆయన దాటావా ఇంకెవడున్నాడో వెతుక్కో, అలాగ నిన్ను నువ్వు మార్చుకో. ఆమేన్ చెప్పండి. ఖచ్చితంగా దేవుడు తీసుకెళ్లాల్సిన చోటికి తీసుకెళ్తాడు, నిలబెట్టాల్సిన చోట నిలబెడతాడు, తన తన చిత్తమంతటి జరిగిస్తాడు.
ఆమేన్.
దర్శనమేమో ఎక్కడొచ్చింది? యోసేపుకి తండ్రి ఇంటి దగ్గర వచ్చింది. నెరవేర్పు ఎక్కడ జరిగింది?
ఐగుప్తు.
సాతాను రాజ్యంలో జరిగింది. తెలీదు ఎవరికి ఎప్పుడు ఎలా జరుగుతుందో. దర్శనమేమో తండ్రి ఇంటి దగ్గర వచ్చింది, నెరవేర్పేమో కానానులో వచ్చింది. ఎవరికి? అబ్రహాం గారికి. ప్రైజలో. దర్శనమేమో దమస్కులో వచ్చింది, సేవేమో మొత్తం అన్ని దేశాల్లోనూ సేవే.
హల్లెలూయా.
ఎవరికి అది?
అపోస్తలుడైన పౌలు గారు.
అంటే దర్శనం ఉన్న చోట ఉండకు మనం ఉండం, కానీ మనం అంతటి మనం వెళ్ళిపోకూడదు. ఇందాక అందుకే పాస్టమ్మ గారు పాట పాడారు కదా, ఏం పాట? ప్రతి విషయము నీకు అర్పిస్తాను, ఈ చిత్తం కొరకు కనిపెడతాను. క్రైస్తవ జీవితానికి హార్లిక్స్ లాంటి బూస్ట్ లాంటి బలం ఏంటో తెలుసా? కనిపెట్టుట. చెప్పండి ఏంటి?
కనిపెట్టుట.
అదొక్కటి ఉంటే సరిపోద్ది మనకి, ఇంకేం అవసరం లేదు. నువ్వు కనిపెట్టగలిగిన మనసు లేదా? ఇది ఎలా కనిపెట్టగలుగుతాం? ఏం చే పరీక్షించుకో. ఎందుకు తగ్గట్లేదు ఇది? తలపోటు ఎందుకు తగ్గట్లేదు? కాలు నొప్పి ఎందుకు తగ్గట్లేదు? ఓ పరీక్షిస్తావు కదా, ట్యాబ్లెట్లు వేసి పరీక్షిస్తావు, ఇంజక్షన్ చేసి పరీక్షిస్తావు, ఏమండి టానిక్ వేసి పరీక్షిస్తావు, ఎక్కడికి వెళ్ళాలో ఏమి చేయాలో అన్నీ చేసి పరీక్షిస్తావు. మరి దీని విషయంలో ఎందుకు పరీక్షించవు? నువ్వెందుకు ఎదగలేకపోతున్నావు? నువ్వెందుకు నిలబడలేకపోతున్నావు? నువ్వెందుకు కనిపెట్టలేకపోతున్నావు? నువ్వెందుకు ప్రభు మనసును తెలుసుకోలేకపోతున్నావు? ఇవన్నీ ఏం చేయాలి మనం?
పరీక్షించుకోవాలి.
పరీక్షించుకోవాలి.
నువ్వు నిన్ను నువ్వు పరీక్షించుకున్నప్పుడు ఖచ్చితంగా మనిషి అనుకుంటే సాధించలేదంటూ ఏదో ఉంటుంది.
ఏమీ లేదు.
దానికి నువ్వు కృషి పెట్టాలంతే. కృషి ఉంటే మనుషులు,
ఋషులు.
ఋషులవుతారు.
కృషి ఉంటే మనుషులే ఋషులు అయిపోయినప్పుడు అదే కృషి ఉంటే దేవుని చిత్తం మనం ఎందుకు చేయలేం?
ఆమేన్.
ఋషులు అవ్వక్కర్లేదు, కానీ దేవుని చిత్తం చేసే వ్యక్తులుగా మనం మారితే చాలు.
ఆమేన్. హల్లెలూయా.
పరిగెత్తాలి, నువ్వు పరిగెత్తి పక్కోటి పరిగెత్తేలా చేయాలి. ఆడిని చూసి నువ్వు ఆగిపోకూడదు. ఆడిని లాగుతున్నావా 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 వాడు రావట్లేదు, ఆడిని గురించి నువ్వు ఆగిపోతున్నావా, వదిలే అంత ఇంకెందుకు? అసలు జీవితమే పరిగెత్తడం, జీవితమే బహుమానం పొందడం. పోనీ నాతో పాటు వస్తే కలిసి వెళ్దాంలే అనుకుంటే ఓకే, కానీ ఆ వచ్చేవాడు కూడా రాకపోతే ఏం చేయాలి? నీ జీవితం పోతుంది. ఏమంటే కారుని తోయగలుగుతాం కానీ హ్యాండ్ బ్రేక్ వేసి తోయమంటే ఎలా తోస్తారండి? బ్రేక్ పట్టుకుని తోయమంటే ఎవడు తోస్తాడండి? బ్రేక్ పట్టుకుని టైర్లు కదులుతాయా? బ్రేక్ వదిలేతే టైర్ ఆడేం బ్రేక్ వేసి కూర్చుంటాడు, కాలు మీద అడుక్కంట తొక్కి పట్టుకుంటాడు, ఇంకా కదులుతాడా? నువ్వు బుల్డోజర్తో తొయ్యి వెళ్దే కదలదు, పెద్ద క్రెయిన్ తీసుకొచ్చి తొయ్యి ఏ అంటే తప్ప ముందుకు వెళ్దాం. గుర్తుపెట్టుకోండి మీరు, డౌన్లో ఉన్నప్పుడు హ్యాండ్ బ్రేక్ వేసినా అది జారుకుంటూ వెళ్ళిపోద్ది తప్ప దొర్లుకుంటూ వెళ్దాం. జారుకుంటూ వెళ్ళేది కంట్రోల్లో ఉండదు, ఎటు వెళ్తుందో అటు వెళ్ళిపోద్ది. దొర్లుకుంటూ వెళ్ళేది ఏంటంటే స్టీరింగ్ తిరగడానికి అవకాశం ఉంటుంది. ఒకటి హ్యాండ్ బ్రేక్ ఉండిపోద్ది, లేదా స్టీరింగ్ లాక్ ఉండిపోద్ది. లాక్ ఉండిపోద్ది కదలదు. ఆడింకా ఎంత చెప్పినా ఆ నిర్ణయంలోనే ఆడు ఉంటాడు, వాళ్ళ నిర్ణయంలో సంఘం నిర్ణయంలో సంఘమే ఉంటుంది, ఇంకా కదలదు. అలాంటప్పుడు ఏం చేయాలి?
నువ్వు ఎటూ తిరగలేనప్పుడు నీలో ఉంటే నేను చచ్చిపోతానని చెప్పి కారు దిగి అర్జెంటుగా ఆయన వదిలేసి వచ్చేయడం మంచిది. నేను దైవజనులు ఒకసారి ఒక మాట చెప్పారు, నిన్ను బలహీనపరిచేది అది ఏదైనా సరే, మనిషి అయినా వస్తువైనా ఆరోగ్యమైన అందమైన ఏదైనా వదిలే, అప్పుడు నువ్వు పరిగెత్తగలవు. నువ్వు ఇప్పుడు పరిగెత్తితే నిన్ను చూసి ఇంకో కొంతమంది పరిగెత్తడానికి అవకాశం ఉంది.